ఓం క్లీం bagalamukhi సర్వదుష్టానాం వాచం ముఖం పథం స్తంభయ జిహ్వా కీలయ బుద్ధి వినాశయ కీం ఓం స్వాహ. అంటే భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి, దోమ నుంచి ఏనుగు వరకు మనుషులకి, చెట్టు పుట్ట అన్నిటికీ, ఎందుకంటే వీటన్నిటికీ ప్రాణం ఉంది కదా, చెట్టుకి పుట్టకి వీటన్నిటికీ కూడా ప్రాణం ఉంది. ఆ ప్రాణం అనేది ఏదైతే ఉందో అది పరాశక్తి అంశ. అలా ప్రాణమున్న ప్రతి జీవికి సుఖం, శాంతి, సంతోషం, ఉన్నతి వీటికి అవకాశం ఉంది. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. ఉదాహరణకి దంపతులకి ఓ 5-6 మంది పిల్లలున్నారనుకోండి, వారి ఆస్తిలో ఈ 5 మంది పిల్లలకి సమాన భాగం ఉంటుంది కదా, సందేహమేం లేదుగా. అదేవిధంగా జగన్మాత అయిన తల్లి పరాశక్తి ఈ లోకాన్ని సృష్టించింది. ఈ లోకంలో ఉన్నటువంటి సుఖం, సంతోషం, ఉన్నతి అన్నీ కూడా మనలా ఉన్న ప్రతి ఒక్కరికి సొంతమైనవి. మన సుఖానికి, సంతోషానికి, ఉన్నతికి ఆటంకం కలిగించేది ఏదైనా అది మనకి శత్రువుతో సమానం. మనం నిద్రిస్తున్నప్పుడు దోమలు కరుస్తాయి కదా.